శ్రీ గురుభ్యో నమః. 3వ అధ్యాయం 18వ శ్లోకం. ఓం నైవ తస్య కృతేనార్థో నా కృతే నేహ కశ్చన నచాస్య సర్వభూతేషు కశ్చిదర్థ వ్యపాశ్రయః. పై శ్లోకము ఈ శ్లోకము జ్ఞాన శ్లోకాలు. దీనికి పదాలు విడమర్చి అర్థం చెప్పుకుందాము. నైవ తస్య అంటే అతనికి లేదు, ఆత్మసాక్షాత్కారికే, కృతేన చేసిన పనులతో, అర్థ అవసరము, న లేదు, ఆకృతేన చేయకపోవడం వల్ల, ఇహ ఈ లోకంలో, కశ్చన ఏది ఎవ్వరు, న చ మరియు లేదు, అస్య సర్వభూతేషు అతనికి అన్ని జీవుల పట్ల, కశ్చిత్ ఎవ్వరు, అర్ధవ్యపాశ్రయ అవసరానికి ఆధారపడడం. అంటే ఏం చెప్తున్నాడంటే పరమాత్మ ఆత్మ సాక్షాత్కారం పొందిన మహాత్మునికి చేసిన పనులతో లాభం లేదు, పనులు చేయకపోయినా నష్టం లేదు, తన అవసరాలకు ఎవ్వరిపైనా ఆధారపడడు. అతని జీవితం పూర్తిగా స్వయం ప్రతిపత్తి, స్వతంత్రం. అతను ఇతరులకు బంధింపక ఇతరులు అతనిని బంధించలేరు. ఇది సాధారణ మనుషులకు పనులు వదిలివేయాలి అనే ఉపదేశం కాదు. సాధకుడు ఆత్మ సాక్షాత్కార స్థితి పొందినప్పుడు మాత్రమే ఈ స్వతంత్రం కలుగుతుంది. ఇంకా పరమాత్మ ఏం చెప్తున్నాడంటే, మనము పోయిన శ్లోకంలో కానీ చెప్పుకున్నాం కదా, ఎందుకంటే అతడు నిరంతరము ఆత్మయందే తృప్తి కలిగి ఆత్మయందే ఉంటాడు కాబట్టి అతనికి ప్రపంచ విషయాల మీద ఆసక్తి కానీ కోరిక కానీ ఉండదన్నమాట. అంటే అట్టి ఆత్మనిష్ఠులు ప్రపంచమున ఏ ప్రయోజనము కొరకు కానీ ఇతరులను ఆశ్రయించవలసినది లేదని చెప్పుచున్నారు. ఎందుకంటే అన్ని ప్రయోజనములకు మూలస్థానము ఏదియో అట్టి ఆత్మతత్వాన్ని వారు పొంది ఉన్నారు. ఇవన్నీ ఆత్మనిష్ట కల వారికి మాత్రమే. మిగిలిన వారందరూ తప్పక నిష్కామ బుద్ధితో కర్మను ఆచరించవలసినదే. ఉదాహరణకు రిటైర్డ్ అయ్యి తీరికగా ఉన్నవారు, పెన్షన్ తీసుకున్నవారు, వారిని చూచి విద్యార్థి దశలో ఉన్నవారు, ఉద్యోగం చేస్తున్నవారు తమ కర్తవ్యాలను వదిలిపెట్టేస్తే భ్రష్టులైపోవుదురు.
అట్లే జీవన్ముక్తి దశ పొందక పూర్వమే కర్మ విధిని, కర్తవ్య నిర్వహణను వదిలివేసిన వారు పతనం అయ్యెదరు. కావున సాధకులు ఈ విషయమును జాగ్రత్తగా తెలుసుకొని తమ తమ సాధనలను ఏ మాత్రం కొరత లేకుండా చూచుకోవాలి. మనము సత్కర్మాచరణ చేసుకుంటే వచ్చేది పుణ్యం. ఈ పని చేయకూడదు, ఇది నిషిద్ధం అని చెప్పినది చేస్తే అది పాపం. చేయవలసిన సత్కర్మ చేయకపోతే పరమాత్మ దానిని అకృతం అన్నాడు. ఈ అకృతం వస్తే దాని ఫలం ప్రత్యవాయం. అంటే పుణ్యం పాపం ప్రత్యవాయం. అంటే పుణ్యం అంటే విహిత కర్మల ద్వారా వచ్చేది, పాపం అంటే నిషిద్ధ కర్మల ద్వారా వచ్చేది. ప్రత్యవాయం అంటే విహిత కర్మలు చేయకపోతే వచ్చేది. విహిత కర్మలంటే మనిషిగా పుట్టినందుకు మనకు వేదాలు ధర్మశాస్త్రాలు చెప్పినటువంటి సత్కర్మలు. సత్కర్మలు మూడు రకాలు ఉన్నాయి: నిత్యకర్మ, నైమిత్తిక కర్మ, మూడు కామ్యకర్మ. నిత్యకర్మలంటే మనిషిగా పుట్టినందుకు చేయవలసిన కర్మలు. నైమిత్తికం అంటే ఆయా సందర్భాలలో గ్రహణాలు, సూతకము అవి అంటారు కదా, అటువంటి కర్మలు. కామ్యకర్మ అంటే సంపదల కోసము మాత్రమే చేసేటువంటిది. ఇది ఇష్టం ఉంటే చేసుకుంటాము, లేకపోతే లేదు. నైమిత్తికం అంటే ఆ సందర్భం వచ్చిందంటే అప్పుడు చేసి తీరాలి. నిత్యకర్మలు మనము జీవించి ఉన్నంత వరకు మనకు నిర్దేశించిన కర్మలు మనము చేయవలసినది. ఈ నిత్యకర్మ చేయకపోతే ప్రత్యవాయం అనేది వస్తుంది. ప్రత్యవాయం అనేది కూడా ఒక రకమైన దుఃఖాన్ని కలిగిస్తుంది. ప్రత్యవాయం అనేది అర్థము చేసుకోవాలంటే ఒక రకమైన ఉదాహరణ. మనం ఆఫీస్లో పని చేస్తున్నాము, బాస్ వచ్చాడు, కనీసము లేచి నిల్చోవాలి, లేకపోతే కూర్చున్న కాడనే విష్ చేయాలి. అది మన కర్తవ్యం. ఇటువంటి ఉదాహరణలు చరిత్రలో చాలా ఉన్నాయి. ఏమిటంటే మనము చేయవలసిన సత్కర్మలు చేయకుండగా ఆ సత్కర్మాచరణ సరి అయిన సమయంలో చేయకుంటే కలిగిన ఇబ్బందులు చరిత్రలో చాలా ఉన్నాయి. ఏమిటంటే శ్రీరామచంద్రుని రఘువంశంలో దిలీప మహారాజు అనే రాజు ఉండేవాడు. అతను స్వర్గానికి భూలోకానికి తరచుగా తరచుగా యాత్రలు చేసేవాడు. ఇంద్రుని పలకరించాలంటే మనము పక్క ఊరికి వెళ్ళి వచ్చినంత తేలికగా వెళ్ళి వచ్చేవాడు. ఒకసారి ఏదో పని పడి స్వర్గలోకానికి వెళ్ళి ఇంద్రుణ్ణి పలకరించి వస్తున్నాడు. వచ్చేటప్పుడు అక్కడే కల్పవృక్షం కింద కామధేనువు ఉంది. అతడు దానిని చూడలేదు, నమస్కరించలేదు, పట్టించుకోలేదు. కామధేనువుకు కోపం వచ్చింది, కానీ శపించలేదు. పూజ్యులను గౌరవించకపోతే, వారికి ఇవ్వవలసిన మర్యాద ఇవ్వకపోతే మనకు రావాల్సిన సత్ఫలితం రాదు. ఆ కామధేనువును ఆయన గౌరవించకపోవడం వలన ఆయన అనుకున్న పని కాలేదు. ఆ పని ఏమిటంటే, ఆయన సంతానం కొరకు కిందికి వస్తున్నాడు, భూలోకానికి వస్తున్నాడు. సంతానం కావాలనేసి అడిగి భూలోకానికి వస్తున్నాడు. ఆ పని నెరవేరలేదు ఆయనకు. ఎన్ని రోజులైనా కానీ సిద్ధించలేదు. తల మెరిసిపోతుంది, పండిపోతుంది, కానీ ఆ పని జరగలేదు. అతను భయపడి వశిష్ఠ మహర్షి దగ్గరికి వెళ్ళి నమస్కరించి విషయం ఏమిటని అడిగాడు. వశిష్ఠ మహర్షి గారు దివ్య దృష్టితో చూసి జరిగింది తెలుసుకుని, నీవు చాలా పాపం చేశావు, అందుకనే నువ్వు ఇప్పుడు అనుభవిస్తున్నావు. అంటే ఏంది మహర్షి అది అనేసి అంటే, నీవు కామధేనువును అవమానించలేదు, కానీ నమస్కరించను కూడా లేదు. నీకు అందువలన ప్రత్యవాయం వచ్చింది. నీవు చేయవలసిన కర్తవ్యాన్ని నిర్వహించలేదు, అందుకు నీకు మహాపాపం చుట్టుకుంది. అంటే ఈయన నేనేం చేయాలి ఇప్పుడు అది ఇది అన్నాడు. కామధేనువు కూతురు నందిని నా దగ్గర ఉంది, తన అనుగ్రహాన్ని నువ్వు సంపాదించుకో. నందిని సంతృప్తి పరిస్తే నీ ప్రత్యవాయం తొలగిపోతుంది, నీ కోరిక సిద్ధిస్తుంది అని చెప్పాడు వశిష్ఠ మహర్షి గారు చెప్పారు. అప్పుడు ఆ రాజుగారు తన రాజ్యాన్ని, సంపదను అన్నింటినీ వదిలేసి నందిని కామధేనువును శ్రద్ధగా సేవ చేసుకోసాగారు. ఆమె పెట్టిన పరీక్షలన్నింటినీ నెగ్గారు. ఆవిడ అనుగ్రహాన్ని పొందారు. ఆవిడ అనుగ్రహాన్ని పొంది సత్సంతానాన్ని పొందాడు. హరి ఓం తత్సత్.